Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నందు బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ప్రతిదినంలాగే ఈ దినం కూడా మేము నీ వాక్యాన్ని ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయాన్ని అడుగుతున్నాం, సహాయం చేయండి. మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం ఇరవై నాలుగవ అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై వచనములు. దుర్మార్గులను చూచి నువ్వు వ్యసనపడకుము, భక్తిహీనుడెల్లడా మత్సరపడకుము. దుర్జనునికి ముందుగతి లేదు, భక్తిహీనుల దీపము ఆరిపోవును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దుర్మార్గులను చూచి నీవు వ్యసనపడకుము, భక్తిహీనులేడలా మత్సరపడకుము అని పంతొమ్మిదవ వచనం సెలవిస్తా ఉంటుంది. ఈ వచనం దుర్మార్గులు మరియు భక్తిహీనుల తాత్కాలిక శ్రేయస్సును చూసి కలత చెందవద్దని లేదా అసూయ పడవద్దని హెచ్చరిస్తూ ఉంది. ఈ వచనంలో రెండు కీలకమైన హెచ్చరికలున్నాయి. మొదటిగా, దుర్మార్గులను చూచి నీవు వ్యసనపడకుము. రెండవది, భక్తిహీనుడెలడా మత్సరపడకుము. దుర్మార్గులను చూచి నువ్వు మత్సరపడకుము. ఇక్కడ వ్యసనపడకుము అంటే కలత చెందవద్దు, కోపం తెచ్చుకోవద్దు, లేదా వారి అన్యాయమైన విజయాన్ని చూసి నిరుత్సాహపడద్దు. దుర్మార్గులు అప్పుడప్పుడు అన్యాయంగా విజయం సాధించినట్లు లేదా ఎలాంటి శిక్ష లేకుండా మంచి జీవితాన్ని గడుపుతున్నట్లు కనిపించవచ్చు. అలాంటి దృశ్యాలు నీతిమంతులను కలవరపరవచ్చు లేదా నిరుత్సాహపరచవచ్చు. అయితే వారి తాత్కాలిక శ్రేయస్సును చూసి మీరు నిరాశ చెందవద్దని ఈ వచనం సూచిస్తుంది. భక్తిహీనుడెలా మత్సరపడకుము అన్నటువంటి ఈ భాగంలో మత్సరపడకుము అంటే అసూయ పడవద్దు లేదా ఈర్ష్య పడవద్దు. భక్తిహీనులు అంటే దేవునికి దూరంగా జీవించేవారు. కొన్నిసార్లు తమ మార్గాలలో విజయవంతంగా ఉండవచ్చు, సంపదను కూడబెట్టవచ్చు లేదా అధికారాన్ని పొందవచ్చు. వారి ప్రగతిని చూసి మనం అసూయపడకూడదు, ఎందుకంటే వారి అంతిమ గతి వేరుగా ఉంటుంది. ఈ వచనం చెప్పేది ఏమిటంటే, దుర్మార్గుల లేదా భక్తిహీనుల ప్రస్తుత పరిస్థితిని చూసి మనం ప్రభావితం కాకూడదు. వారి తాత్కాలిక విజయం నిజమైన ఆశీర్వాదం కాదు మరియు వారి అంతిమ ఫలితం నాశనమే. కీర్తన గ్రంథం డెబ్బై మూడవ అధ్యాయం రెండు మూడు అలాగే పదహారు నుంచి పంతొమ్మిది వచనంలో కీర్తనకాడైన ఆసాపు దుష్టుల శ్రేయస్సును చూసి ఎంత కలచి చెందాడో వివరిస్తాడు. అయితే వారి అంతిమ నాశనాన్ని, అనగా జారిపోయే చోటు, నాశనమైపోవడం దేవుడు చూపినప్పుడు అతనికి జ్ఞానం లభిస్తుంది. దుష్టులు తాత్కాలికంగా సుఖపడినట్లు కనిపించినా వారి గతి భయంకరంగా ఉంటుందని తెలుసుకున్నాడు. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, పగ తీర్చుకుంట నాకు తగినది, నేనే ప్రతిఫలమిత్తునని ప్రభు చెప్పుచున్నాడు గనక ప్రియులారా, మీరే పగ తీర్చుకొనక ఉగ్రతకు చోటియుడి అని బోధించాడు. కాబట్టి దుర్మార్గులను చూసి మనం వ్యసనపడకూడదు లేదా అసూయపడకూడదు. ఎందుకంటే న్యాయం చేసే పని మనది కాదు, అది దేవుడిది. ఆయన తన సమయంలో న్యాయం చేస్తాడు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వచనాలు గమనిస్తే, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మటయు తుప్పును తినివేయును, దొంగలు కన్న వేసి దొంగిలెదరు, పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అక్కడ చిమ్మటైనను తుప్పైనను దాన్ని తినివేయవు, దొంగలు కన్నం వేసి దొంగిలరు, మీ ధనం ఎక్కడ ఉండునో అక్కడనే మీ హృదయమును ఉండునని యేసయ్య చెప్పుచున్నాడు. భక్తిహీనులు ఈ లోకంలో సంపాదించే సంపదలు శాశ్వతమైనవి కావు. క్రైస్తవులకు నిజమైన సంపదలు పరలోకంలో ఉన్నాయి. కాబట్టి లోక సంబంధమైన విషయాల కోసం అసూయపడకూడదు. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనములలో, మీరు దేవుడి చిత్తం నెరవేర్చి వాగ్దానం పొందు నిమిత్తం మీకు ఓర్పు ఆవశ్యకం. ఇక బహు కొద్ది కాలంలో రాబోవాడు వచ్చును, ఆలస్యం చేయడని రాయబడి ఉన్నది. దుష్టులు తమ మార్గాలలో కొనసాగినప్పటికీ దేవుని చిత్తాన్ని అనుసరించిన వారికి ఓర్పు అవసరం. ఎందుకంటే దేవుడు తన వాగ్దానాలను నెరవేరుస్తాడు అని నమ్మకంతో ఎదురు చూడాలి. క్రీస్తు తిరిగి వస్తాడు మరియు న్యాయం చేస్తాడని మనము విశ్వాసంతో ఉండాలి. చివరిగా ఈ వచనం ద్వారా మనం నేర్చుకున్న పాఠాలు మరొక్కసారి గుర్తించుకుందాం. దుర్మార్గులు లేదా భక్తిహీనుల తాత్కాలిక విజయాలను లేదా శ్రేయస్సును చూసి కలత చెందవద్దని లేదా అసూయపడవద్దు. రెండవది, దేవుని న్యాయం మరియు ఆయన విశ్వాసులకు సిద్ధం చేసిన శాశ్వత నిరీక్షణపై దృష్టి పెట్టాలి. మూడోది, మన వారి అంతిమ పతనాన్ని ఎరిగి ఉన్నందున వారి ప్రస్తుత పరిస్థితిని చూసి మనశ్శాంతిని లేదా విశ్వాసాన్ని కోల్పోకూడదు. నాలుగు, బదులుగా మన దేవుని చిత్తాన్ని అనుసరిస్తూ ఓర్పుతో జీవించాలి. ఎందుకంటే ఆయన తన సమయంలో ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాడు. ఇక ఇరవై వచనాన్ని చదువుకుందాం. దుర్జనునికి ముందుగతి లేదు, భక్తిహీనుల దీపం ఆరిపోవును. ఈ వచనం దుర్జనులు మరియు భక్తిహీనుల అంతిమ గతిని స్పష్టంగా వివరిస్తుంది. ఇది పంతొమ్మిదో వచనం నుండి కొనసాగింపుగా వారి తాత్కాలిక శ్రేయస్సును చూసి అసూయపడాల్సిన అవసరం లేదని ధృవీకరిస్తుంది. ఎందుకంటే వారి భవిష్యత్తు నిరాశాజనకమైనది. ఎలాగంటే దుర్జనుల అంతిమగతి చీకటి, నాశనం. ఈ వచనం దుర్జనులు మరియు భక్తిహీనులకు భవిష్యత్తులో ఏం జరుగుతుందో రెండు బలమైన రూపకాల ద్వారా వివరిస్తుంది. మొదటిగా, దుర్జనునికి ముందు గతి లేదు. ఇక్కడ దుర్జనుడు అంటే చెడు చేసే వ్యక్తి, అన్యాయంగా ప్రవర్తించేవారు. వారికి ఆశాజనకమైన భవిష్యత్తు లేదు, నిరీక్షణ లేదు, సురక్షితమైన మార్గము లేదు. వారి ప్రస్తుత విజయం లేదా శ్రేయస్సు తాత్కాలికం మాత్రమే. ఇది దేవుని దృష్టిలో వారికి ఎలాంటి ఆశీర్వదించబడిన గతి లేదని, వారి మార్గం అంతిమంగా నాశనానికే దారితీస్తుందని సూచిస్తుంది. భక్తిహీనుల దీపం ఆరిపోవును. ఇక్కడ భక్తిహీనులు అంటే దేవుని భయం లేనివారు, ఆయన లెక్క చేయని వారు. ఇక్కడ దీపం అనేది జీవితాన్ని, ఆశను, ఆనందాన్ని, విజయాన్ని, ప్రభావాన్ని లేదా వారసత్వాన్ని సూచిస్తుంది. దీపం ఆరిపోవడం అంటే ఈ విషయాలన్నీ అంతమైపోవడం, వారి జీవితం చీకటిలోకి వెళ్లడం, నాశనం కావడం, నిరీక్షణ లేని భవిష్యత్తును ఎదుర్కోవడం. ఇది వారి కుటుంబం, సంపద, పేరు ప్రతిష్టలు కూడా అంతమైపోతాయని సూచిస్తుంది. ఈ వచనం దుర్జనులు మరియు భక్తిహీనుల తాత్కాలిక విజయాలకు, శ్రేయస్సుకు వ్యతిరేకంగా ఒక స్పష్టమైన మరియు తీవ్రమైన హెచ్చరికను అందిస్తుంది. వారి గతి అంతిమంగా చీకటి మరియు నాశనమని ఇది నొక్కి చెబుతుంది. మనం కొత్త నిబంధనలో కూడా గమనిస్తే దుష్టుల అంతిమ గతి గురించి ఇదే విధమైన హెచ్చరికలను ఇస్తుంది. తరచుగా నిత్య నాశనాన్ని మరియు దేవుని తీర్పును నొక్కి చెబుతుంది. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనంలో ఇసుకపై ఇల్లు కట్టుచున్న మూర్ఖుడు గురించి చదువుతాం. యేసు తన మాటలు విని వాటిని ఆచరణలో పెట్టని మూర్ఖుని గురించి అతను ఇసుకపై ఇల్లు కట్టుకున్నాడని, గాలివాన వచ్చినప్పుడు అది కూలిపోయిందని చెప్తాడు. ఇది దుర్మార్గుల జీవితం ఎలా కూలిపోతుందో సూచిస్తుంది. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో పాపం వలన వచ్చు జీతం మరణం అని హెచ్చరిస్తున్నాడు. ఇక్కడ మరణం అంటే కేవలం భౌతిక మరణమే కాదు, దేవుని శాశ్వతమైన వేర్పాటు, అంటే నిత్య నాశనం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిది నుండి పంతొమ్మిది వచనంలో అపోస్తలుడైన పౌలు కొందరు శరీరం బట్టి జీవించేవారు అని వారి అంత నాశనమని చెప్తాడు. వారి దేవుడు కడిపేనని, వారి మహిమ సిగ్గుకరమైనదని, వారు భూ సంబంధమైన వాటిపై మనసు పెట్టుకుంటారని వివరిస్తాడు. ఇది భక్తిహీనుల దీపం ఆరిపోవడాన్ని పోలి ఉంటుంది. చివరిగా బైబిల్లోని చివరి పుస్తకమైన ప్రకటన గ్రంథం దుష్టులకు నిత్య అగ్నిగుండం ఉందని, అది వారి శాశ్వతమైన అంతమని వివరిస్తుంది. ఇది దీపం ఆరిపోవుననే రూపకాన్ని మరింత తీవ్రంగా చూపిస్తుంది. ఈ వచనం ద్వారా మనం నేర్చుకోవలసిన పాఠాలు: మొదటిగా, దుర్జనులు మరియు భక్తిహీనులకు ఆశాజనకమైన భవిష్యత్తు లేదని, వారి అంతం నాశనమని ఖచ్చితంగా తెలియజేస్తుంది. రెండోది, వారి దీపం ఆరిపోతుంది, అంటే వారి జీవితం, ఆశలు, ఆ విజయాలు అన్నీ అంతమైపోతాయి. మూడోది, పాపపు జీవితం మరణమని, మరి దుష్టులకు నిత్య నాశనం ఎదురవుతుంది. కాబట్టి వారి తాత్కాలిక శ్రేయస్సును చూసి అసూయపడకుండా దేవుని మార్గాలలో నిలకడగా ఉండటం ముఖ్యం. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక.
దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీవించండి. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, న్యాయవంతుడవైన దేవా, సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల ద్వారా మీరు మాకు నేర్పిన లోతైన సత్యాలకై మీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. దుర్మార్గులను చూసి వ్యసనపడకూడదని, భక్తిహీనుల మత్సరపడకూడదని మీరు మాకు హెచ్చరించారు. దుర్జనునికి ముందుగతి లేదని, భక్తిహీనుల దీపం మారిపోతుందని మీరు స్పష్టం చేశారు. వారి తాత్కాలిక విజయం నిజమైన ఆశీర్వాదం కాదని, వారి అంతిమగతి నాశనమని మీరు మాకు గుర్తు చేశారు. ప్రభువా, ఈ లోకంలో దుష్టత్వం వర్ధిల్లుతున్నట్టు కనిపించినప్పుడు మా హృదయాలు కలత చెందకుండా లేదా అసూయపడకుండా మమ్మల్ని కాపాడమని వేడుకుంటున్నాం. తండ్రి, దుర్మార్గులు అన్యాయంగా విజయం సాధిస్తున్నట్లు లేదా భక్తినులు సుఖంగా జీవిస్తున్నట్లు కనిపించినప్పుడు వారిని చూసి మేము ఎన్నడూ కలత చెందకుండా, కోపం తెచ్చుకోకుండా లేదా ఈర్ష్యపడకుండా మమ్మల్ని బలపరచమడుగుచున్నాం. వారి ప్రస్తుత స్థితి శాశ్వతం కాదని, వారి భవిష్యత్తు నిరీక్షణ లేనిదని మేము గ్రహించేలా సహాయం చేయండి. దుర్జనునికి ముందుగతి లేదని, భక్తిలో దీపం ఆరిపోతుందని మీరు చెప్పారు. ప్రభువా, మీ న్యాయమైన తీర్పుపై మేము సంపూర్ణంగా నమ్మకం ఉంచుతున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరికి వారి క్రియలను బట్టి మీరు ప్రతిఫలం ఇస్తారని విశ్వసిస్తున్నాం. తండ్రి, మీ సమయం కోసం ఓర్పుతో ఎదురు చూసేలా మాకు సహాయం చేయండి. ఈ లోకంలోని దుష్టత్వం మమ్మల్ని ప్రలోభ పెట్టకుండా మేము మీ నీతి మార్గంలో స్థిరంగా నడుచుకునేలా మమ్మల్ని దీవించండి. మా ఆశలు, మా దృష్టి ఈ లోక సంబంధమైనది, తాత్కాలిక విజయాలపై కాకుండా నిత్యమైన మీ రాజ్యంపై, మీతో ఉన్న మా సంబంధంపై ఉండునట్లు సహాయం చేయండి. ప్రభువా, మా జీవితాలన్నీ మీకు మహిమకరంగా, మీ న్యాయానికి మరియు సత్యానికి నిరసంగా ఉండునట్లు దీవించండి. మీలో ఉన్న మా నిరీక్షణ ఎన్నటికీ భంగం కాదని మేము దృఢంగా నమ్ముతున్నాం. ఈ విన్నపములన్నీ తండ్రి నీ పాదాల చెంత పెడుతూ, తండ్రి మమ్మల్ని తగ్గించు నిన్ను మాత్రమే హెచ్చిస్తూ, విన్నపములు మా ప్రభువును రక్షణ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.